kisho9 HealthNews కి స్వాగతం. WHO నిన్న నినాదం ప్రకారం వరల్డ్ టాయిలెట్ డేని ఘనంగా జరుపుకున్నారు. సురక్షితమైనటువంటి టాయిలెట్స్ ప్రజల ఆరోగ్యానికి చాలా అవసరమని పిలుపునిచ్చారు. దీనిలో భాగంగా శానిటైజేషన్ లోపం వల్ల ఇంకా ప్రపంచంలో అనేక వ్యాధులు వస్తూనే ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తు చేసింది WHO. దక్షిణాఫ్రికా మంత్రి నిజ్మాండే మాట్లాడుతూ ఆఫ్రికా దేశాలు కలిసి వ్యాక్సిన్ తయారీ సామర్థ్యాన్ని పెంచుకోవాలని, గ్లోబల్ వ్యాక్సిన్ సరఫరా సమస్యలు మళ్లీ రాకుండా చూసుకోవాలని పిలుపునిచ్చారు. దక్షిణాఫ్రికా మంత్రి నిజ్మాండే మాట్లాడుతూ ఆఫ్రికా దేశాలు కలిసి వ్యాక్సిన్ తయారీ సామర్థ్యాన్ని పెంచుకోవాలని, గ్లోబల్ వ్యాక్సిన్ సరఫరా సమస్యలు మళ్లీ రాకుండా చూసుకోవాలని పిలుపునిచ్చారు. కర్ణాటక ప్రభుత్వం స్పా, సెలూన్లు, కాస్మెటిక్ చికిత్సలు అందించేటటువంటి కేంద్రాలను ప్రైవేట్ మెడికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం కిందకి తీసుకురావాల్సిందిగా ఆదేశించింది. ఇటీవల భారతదేశంలో ఒక అధ్యయనం ప్రకారం ఆసుపత్రుల రోగులలో సుమారు 83